మీరు ఈరోజు భోజనం చేశారా? అయితే ఈ మనిషిని మర్చిపోవద్దు. మీరు ఈరోజు భోజనం చేసుంటే ఆ ప్లేట్ వెనక నిలిచిన రైతు కష్టాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఈ నేల మాట్లాడితే మొదట వినిపించేది ఒక రైతు గుండె శబ్దమే. దేశం ఊపిరి తీసుకుంటుంటే వెనక ఎవరో పనిచేస్తూనే ఉంటారు. అతడే రైతు. మట్టిలో మాణిక్యాలను పండించే మాంత్రికుడు. తన రక్తాన్ని చెమటగా మార్చి లోకానికి అన్నం పెట్టే దైవం రైతు. దేశానికి వెన్నెముక అని చెప్పడం కాదు, ఆ వెన్నెముక పడే కష్టానికి వెలకట్టలేని నిలువెత్తు సాక్ష్యం రైతు. మండుతున్న ఎండలో, విరుచుకుపడే వానలో నేలను నమ్మి నాగలి పట్టి శ్రమే ఆయుధంగా పోరాడే యోధుడు. అప్పుల మేఘాలు కమ్మినా, వర్షాలు మోసం చేసినా మళ్ళీ మట్టిని నమ్మి విత్తనం వేసే ఆ ధైర్యానికి సాటి ఏది? నువ్వు నాగలి పట్టి అడుగు వేస్తేనే దేశం ముందుకు సాగుతుంది. నువ్వు పంట పండిస్తేనే దేశం ఊపిరి పీల్చుకుంటుంది. నీ సహనం, నీ త్యాగం, నీ నిరంతర శ్రమకు కోటి శిరస్సుల వందనం. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడున భారతదేశ మాజీ ప్రధాని, రైతు బాంధవుడు chaudhary charan singh గారి జయంతిని పురస్కరించుకొని మనం జాతీయ రైతు దినోత్సవం జరుపుకుంటాం. మన దేశ ఆర్థిక వ్యవస్థకు, ఆహార భద్రతకు మరియు మన సంస్కృతికి వెన్నెముకగా నిలిచిన రైతన్నకు ఇచ్చే గౌరవం ఇది. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే జీవమూ లేదు. జై కిసాన్. జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. Salute to all our farmers. Please like, share and subscribe.